నమస్తే, SR7TV news కి స్వాగతం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అందరికీ ఆదివారం ఒక పూట కడుపు నిండా భోజనం పెట్టడం మా బాధ్యత. డాక్టర్ నీలి ప్రకాష్ వ్యాఖ్యలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని మీకోసం మేమున్నాం స్వచ్ఛంద సంస్థ టీం చర్లవారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం కార్యక్రమంలో భాగంగా కీర్తిశేషులు నల్లూరి సూర్యనారాయణ, కీర్తిశేషులు నల్లూరి పుష్పావతి దంపతుల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మరియు కీర్తిశేషులు మొయ్య సూర్యనారాయణ, కీర్తిశేషులు మొయ్య రత్నాలమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పంపిన వితరణలతో ఆదివారం చర్ల శాంతిభవన్ సమీపంలోని రౌతు నరసింహారావు కాంప్లెక్స్ తాళ్లూరి గార్డెన్స్ వద్ద సుమారు 400 మందికి మిఠాయిలు, గుడ్లు, బిర్యానీలతో కూడిన ఉచిత భోజనాలు వితరణ జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో కూరగాయల వ్యాపారి అయిన బళ్ళారి రవి ఉచిత అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ డాక్టర్ నీలి ప్రకాష్ మాట్లాడుతూ పేదవారు ఆకలి కడుపుతో ఇంటింటికి వెళ్లకూడదు అనే ఉద్దేశంతోనే ఈ మహోన్నతమైన కార్యక్రమం చేపట్టడం జరిగిందని గత 173 వారాలుగా సహకరిస్తున్న దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నదాతల కుటుంబ సభ్యులతో పాటు సంస్థ సభ్యులు తమ సేవలందించారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న సంస్థ చైర్మన్ డాక్టర్ నీలి ప్రకాష్ పట్ల మండల ప్రజలు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
Jalebi, egg curry, sambar, biryani, white rice.
అన్న, నీళ్ళు కూడా ఉంటాయి అక్కడ వేరు.
అక్కడ మంచినీళ్ళు అక్కడే ఉన్నాయి, కడుక్కోవటానికి.
అండి, ఈరోజు ఈ మేమున్నాము మీకోసం మేమున్నాం టీము ద్వారా ఇలా ప్రతి వారం అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగానే ఈరోజు మా అమ్మ నాన్నగారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఈ 173వ వారం ఇలా వచ్చి ఈ పేదలకి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ టీము ఆర్గనైజ్ చేస్తున్న డాక్టర్ నీల్ ప్రకాష్ గారికి, అలాగే మేమున్నాము అనే సహాయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
10 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా ఇక్కడ పేదలకి నీలి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. తమ్ముడు.
ఎందుకు మీకు కట్ చేసి పెట్టుకోండి, మీ వీడియో గ్యాలరీ ఫుల్ అయింది.
మీకోసం మేమున్నాం టీము నుండి గత 173 వారాలుగా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మన ఆదివారం చర్లలో జరిగే సంతకు వచ్చే పేద ప్రజల ఆకలి తీర్చడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ వారం కీర్తిశేషులు మొయ్య సూర్యనారాయణ గారు, అదేవిధంగా మొయ్య రత్నాలమ్మ వారి జ్ఞాపకార్థం వారి కుమారుడైన ఎంఎస్ నాయుడు గారు, అదేవిధంగా నల్లూరు సూర్యనారాయణ గారు, నల్లూరు పుష్పావతి వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మాధవ్ మరియు వారి కుటుంబ సభ్యులు పంపిన వితరణలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఆదివారం ప్రజలందరూ సహకరించి తమ తమ జ్ఞాపకార్థ కార్యక్రమాల్ని, శుభకార్యాలని ఈ పేదవారి ఆకలితో పంచుకోవాలని మా అందరి తరఫున కోరుతున్నాం. Thank you.